హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ రోజు అయితే నేను ఏం చేస్తున్నానంటే, ఇప్పుడైతే మా మన్మడైతే బాగా ఏడుస్తుండు. మా ఇంట్లో పూల మొక్కలు ఇవన్నీ ఇట్లా చూపిస్తా చూడండి. వాడైతే బాగా ఏడుస్తుండు, వర్షం ఒకటి బాగా పడుతుంది. ఇప్పుడు మా బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము. ఇక మా మన్మడైతే ఏడుస్తుండు, వీడు ఇగో బట్టలు ఇప్పేసుకొని ఏడుస్తుండు. వానికి ఇప్పుడు డ్రెస్ వేస్తా, చాలా సతాయిస్తుండు అనమాట. మా ఇంట్లో పువ్వుల మొక్కలు కూడా చాలా బాగా పువ్వులు అయితే మంచిగా వచ్చినాయి. ఇప్పుడైతే చూపిస్తా చూడండి.
మా నాన్న
మా ఇంట్లో అయితే ఇప్పుడైతే వర్షం అయితే బాగా వర్షం పడింది. ఇగో మా ఇంట్లో అయితే ఇగో ముక్కలు చూడండి, పువ్వుల మొక్కలు అయితే ఎంత బాగా, అసలు ఈ రోజ్ పూలు అయితే చాలా ఎంత బాగా ఇగో చూడండి, ఎంత మంచి కలర్ అయితే చాలా బాగుంది కదా. ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు, ఇవన్నీ ఇదొక కలర్ ఫ్లవర్స్ అనమాట. కడ్డీ ఇది కూడా ఒక కలరు, పింక్ లైట్ అనమాట, పింక్ లైట్. ఇవన్నీ ఈ వర్షం పడింది కాబట్టి ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా బంతి మొక్కలు కూడా ఒకసారి కడ్డీ బంతి మొక్కలు కూడా చూడండి. ఎందుకని ఇవి ఆ రోజు కూడా చూపించినాను కదా, ఎంత బాగుంది కదా మంచిగా. ఇగో బంతి పూలు నాలుగు మొక్కలుగా ఎంత బాగున్నాయి చూడండి. ఇగో వీడైతే బాగా అల్లరి చేస్తుడు. వాళ్ళ అమ్మ టైలరింగ్కి వెళ్ళింది, వీడేమో మాకు బాగా సతాసుడు. ఇదంతా తీసేసి బట్టలన్నీ పేస్తుండు. ఈయనకైతే బాగా ఎక్కువైపోతుంది. వేసుకో, ఇల్లు వేసుకో, అత్త వాళ్ళ ఇంటికి పోదాం, వేసుకో. ఇప్పుడు మా బిడ్డ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నా. అక్కడ మా షారోన్ మస్తు మాటలు మాట్లాడుతుంది, షారోన్ కూడా చూపిస్తా, ఓకేనా? ఇంటికైతే తాళం వేసేసుకుంటున్నాం, ఇప్పుడైతే వెళ్తున్నాం. సరే అన్నాడు. అయితే గేటు కూడా తాళం వేసేస్తున్నా, తాళం ఇక్కడ పెట్టేసేస్తాం, ఓకేనా? ఇప్పుడు బండి తీస్తాం. Hi friends, hi friends, hi hi.
hi చెప్పు నాన్న.
మా షారోన్ వచ్చిందా? హాయ్ హాయ్. ఇగో మా షారోను, ఇగో మా షారోన్, మేము బ్లెస్సింగ్స్.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మీరు తిన్న
ఇగో ఇటు పెద్ద సోడిగాడు ఎట్లా చూస్తుంటాడు, పెద్ద సోడి అన్నాడు. ఆడంటే వీడియోలో రాడంట సోడి అన్న. ఏ లే,
మా అమ్మ వచ్చింది కదా, మీరు తింటే లైక్.
మమ్మీ తోలు తీస్తుంది ఇది అనగా నేను చెప్పిన అనుకుంటుంది. ఒరే మన్మడు వద్దంటే నీళ్ళ ఆడుతుండు.
బుక్కులు కలెక్షన్ చేసి.
ఈమె టీచర్ అంట, ఈమె మా మన్మరాలు టీచర్ అంటే వీళ్ళందరికేమో ఇగో వీళ్ళకి రాపిస్తుంది అన్నమాట.
అరే మేము రాసుకోవాలా? మేము రాసుకుంటున్నాం.
ఈమె
రా రాదు, నేను కలెక్ట్ చేసిన book.
ఈమె teacher, ఈమె టీచరు.
One to ten and after
ఇగో ఈమె ఏ ఏ పిల్లలు ఇటు చూడండి, ఏం రాస్తుండ్రు?
One two three.
రాస్తురా?
One two
ఏం రాస్తున్నారు షారోన్? ఇగో షారోన్ చూడు,
One two three.
అవునా నీ జుట్టు చూడు ఎట్లుంది. నువ్వేం రాస్తున్నావు జో?
One two three. Ten over.
ఇగో మా కోతి మానమడు ఎట్లా కూర్చుండు, కోతి నా కొడుకు, కోతి నా కొడక, కోతి నా కొడక.
ఏయ్ ఇక్కడ రా రాసుకో. అమ్ములు ఇంకో ఇక్కడ రాసుకో. నాన్న తీసుకున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇగో మా షారోని పిల్లలందరూ ఇట్లా ఆడుకుంటారు. చిన్న లాగా అనమాట ఈ రోజు మాది. ఓకేనా? మా పిల్లలు అల్లరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇంకో ఇక్కడ రాయొద్దు మంచిగా.
ఇగో ఈడు నా కోతి నా కొడుకో, కోతి నా కొడుకో.